బెలారస్ ఒక మధురమైనటువంటి సంస్కృతి, వింత విశేషాలు, గొప్ప చరిత్ర, అందమైన ప్రకృతి, శాంతియుత జీవనశైలికి నిలయమైనటువంటి దేశం బెలారస్. బెలారస్ అనగానే చాలామందికి పెద్దగా సమాచారం ఉండకపోవచ్చు. కానీ ఈ దేశంలో ఉన్నత భిన్నత, అదేవిధంగా తాటిమాటికి ఉండే సంస్కృతి, మ యూరోపియన్ ప్రభావం కలిగినటువంటి జీవన విధానం చూస్తే ఆశ్చర్యపోతారు. పశ్చిమ యూరోప్కి తూర్పు యూరోప్కి మధ్య సముద్ర యొక్క విధానం లేకున్నటువంటి, సరిహద్దులు లేనటువంటి దేశం బెలారస్. సరిహద్దులపై ఉన్నటువంటి ఈ దేశం అంతర్జాతీయంగా భౌగోళికంగా ముఖ్యమైన ముఖ్యమైనటువంటి స్థానం కలిగి ఉంది. ఇది ప్రధానంగా అడవులు, సరస్సులు, పర్వతాల సమ్మేళనంగా ఉంటుంది. బెలారస్ గురించి చాలా విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బెలారస్ దేశం యూరప్లో తూర్పు భాగంలో ఉంది. ఇది ఒక భూభాగానికి పరిమితమైన దేశం. అంటే ఇది సముద్రానికి చుట్టుబడిలో లేదు, అంటే సముద్రం ఎటువైపు కూడా లేదు. ఇది ల్యాండ్ లాక్డ్ కంట్రీ. బెలారస్కు సముద్ర తీరం లేకపోయినా ప్రకృతి అందాలు మాత్రం విస్తారంగా ఉన్నాయి. ఈ దేశానికి ఉత్తరాన లాట్వియా, ఈశాన్యాన లిథువేనియా, తూర్పున రష్యా, దక్షిణానికి ఉక్రెయిన్ ఉన్నాయి. పశ్చిమాన పోలాండ్ దేశాలు సరిహద్దులుగా ఉన్నాయి. ఇది మొత్తం రెండు లక్షల ఏడు వేల ఆరు వందల చదరపు కిలోమీటర్ల వైశాల్యం కలిగి ఉన్న దేశం. ఈ పరిణామం దాదాపు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ కలిపినంత మాత్రం ఉంటుంది. దేశాన్ని పాటి పా దాటి పారుతున్న నదులు ముఖ్యంగా డ్నీపర్, ప్రిప్యాట్, నెమన్ నదులు. ఇవి చాలా అద్భుతమైన నదులుగా చెప్పవచ్చు. బెలారస్కు నీటి వనరులను సమృద్ధిగా అందిస్తున్న నదులు ఏవైనా ఉన్నాయంటే ఇవే. ఇవన్నీ ప్రధానంగా వ్యవసాయానికి ఎంతో కీలకం. ఇంకా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే బెలారస్లో మొత్తం భూభాగం నలభై శాతంకి పైగా అడవులు ఉన్నాయి. దాని దీనివల్లనే ఈ దేశానికి చాలామంది ల్యాండ్ ఆఫ్ ఫారెస్ట్ అని కూడా పిలుస్తారు. బెలారస్లో అత్యధిక భాగం మైదాన ప్రాంతాలే ఉండడం చాలా విశేషమైనది. ఎత్తైన పర్వతాలు పెద్దగా లేవు, కానీ కొన్ని గుట్టలు, పర్య పర్వత శ్రేణులు మధ్య యూరోప్ అందాల్ని ప్రతిబింబిస్తూ కనిపిస్తాయి. దేశ రాజధాని మిన్స్క్ నగరం. ఇది దేశంలోని అత్యంత పెద్ద నగరం కూడా. ఇది ఒక సాంస్కృతిక, రాజకీయ, వాణిజ్య కేంద్రంగా అభివృద్ధి చెందింది. ఇక్కడి వాతావరణం ప్రధానంగా ఉష్ణ సమశీతోష్ణత వాతావరణం కలిగి ఉంటుంది. అంటే చలికాలంలో తీవ్రంగా చలి పెడుతుంది, వేసవిలో మోస్తరు వేడి ఉంటుంది. చలికాలంలో టెంపరేచర్ మైనస్ పదహైదు డిగ్రీల వరకు పడిపోతూ ఉంటుంది. ఇలాంటి వాతావరణం వల్లే బెలారస్లో నీలం నదులు మరియు మంచు పర్వతాలు అందాలు, అదేవిధంగా ఆకుపచ్చ అడవులు ఇవన్నీ ఒక వింతలా కనిపిస్తూ ఉంటాయి. అంతేకాదు, ఇది యూరోప్లో రాజకీయంగా మరియు వ్యూహాత్మకమైనటువంటి కీలక ప్రాంతంగా చెప్పవచ్చు. పశ్చిమ యూరోప్ అంటే యూరోపియన్ యూనియన్ దేశాలకు తూర్పు యూరోప్, అదేవిధంగా ముఖ్యంగా రష్యాకు మధ్య బఫర్ జోన్లో పనిచేస్తూ ఉంటుంది.
బెలారస్ యొక్క చరిత్ర విషయానికి వస్తే బెలారస్ చరిత్ర అనేది ఒక గొప్ప ప్రయాణంలా చెప్పవచ్చు. యుద్ధాలు, శాశ్వత మార్పులు, సహజంగా సామ్రాజ్య వి విభేదాలు వంటివి ఇక్కడ చూడవచ్చు. ఇలా బెలారస్ రాజ్యం ఎంతో సవిశాలంగా ఉండేది. శాశ్వత మార్పుల కారణంగా బెలారస్ చాలా ఇబ్బందుల పాలైంది. ఈ ప్రాంతంలో మానవుల నివాసం పురాతన కాలం నుండి ఉంది. దాదాపు ఏడు వేల ఏళ్ల క్రితం నుంచే ఈ భూములపై స జనజీవనం కొనసాగుతుంది. బెలారస్ చరిత్ర మూడు ప్రధాన అంశాల్లో మనం చూడవచ్చు. మొదటిది మిడివల్ పార్ట్, తర్వాత వచ్చేసి రష్యా చక్రవర్తిత్వం, తర్వాత సోవియట్ యూనియన్ పతనంగా చూడవచ్చు. ఇలా చాలా అభివృద్ధి దేశంగా ఉన్నటువంటి బెలారస్ చాలా ఇబ్బందులు కూడా పాలైంది. కీవన్ రూస్ నుండి లిథువేనియన్ యుగం వరకు తొమ్మిదవ శతాబ్దం నుండి పదహారవ శతాబ్దం వరకు జరిగిన పాలనని మధ్యయుగ దశలుగా చెప్తా చెప్తారు. తొమ్మిదవ శతాబ్దంలో బెలారస్ భూములు కీవన్ రూస్ అనే రాజ్యానికి భాగంగా ఉండేవి. ఇవి ప్రస్తుతం ఉక్రెయిన్, రష్యా, బెలారస్ ప్రాంతాల కలయికతో ఏర్పడినటువంటి ఒక గొప్ప స్లావిక్ సామ్రాజ్యం. అయితే తరువాత కాలంలో కీవెన్స్ రష్ పతనం తర్వాత బెలారస్ భూభాగం లిథువేనియన్ గ్రాండ్ డచ్ నియంత్రణలోకి వచ్చింది. ఈ సమయంలో బెలారస్ భాష, సంస్కృతి, చట్టాల పరిరక్షణ జరిగింది. పదహైదవ శతాబ్దంలో పోలాండ్ లిథువేనియా యూనియన్గా ఏర్పడింది. ఇది బెలారస్ చరిత్రలో మరో కీలక ఘట్టంగా చెప్పవచ్చు. ఈ సమయంలో కేథలిక్ ప్రభావం, పశ్చిమ సంస్కృతి బెలారస్లోకి ప్రవేశించింది. పద్దెనిమిదవ శతాబ్దంలో బెలారస్ ప్రాంతం రష్యా సామ్రాజ్యంలో విలీనం కావడం జరిగింది. ఇది పదిహేడు వందల తొంభై ఐదులో పాలిష్ భాగస్వాముల కారణంగా జరిగింది. ఈ కాలంలో బెలారస్ ప్రజలపై తీవ్ర ఆర్థిక, భౌతిక ఒత్తిడులు వచ్చాయి. కానీ బెలారస్ సంస్కృతి మాత్రం నిలబడింది. పంతొమ్మిది వందల పదిహేడులో సోవియట్ విప్లవం తర్వాత బెలారస్ సోవియట్ యూనియన్లో భాగంగా మారింది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో అది అధికారికంగా బెలారస్ సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్గా గుర్తించబడింది. ఈ కాలంలో బెలారస్ శక్తివంతమైన పారిశ్రామిక దేశంగా మారింది. కానీ ప్రజలు వ్యక్తిగత స్వేచ్ఛలు కోల్పోయారు. అయితే బెలారస్ ప్రజలు అత్యంత కష్టాలు ఎదుర్కొన్నది సెకండ్ వరల్డ్ వార్ సమయంలో. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జర్మన్ నాజీ సేనలు బెలారస్ను ఆక్రమించాయి. ఈ ఆక్రమణలో దాదాపు ఇరవై ఐదు శాతం బెలారస్ జనాభా మరణించింది. ఇది ప్రపంచంలో అత్యధిక ప్రాణనష్టం కలిగిన దేశాల్లో ఒకటిగా చెప్పవచ్చు. బహుశా అదే సమయంలో బెలారస్ బెలారస్ ప్రజలు ధైర్యం మరియు పోరాట శక్తి ప్రపంచానికి స్పష్టమైంది. పలు గెరిల్లా ఉద్యమాలు నాజీ దళాలకు ఎదురుగా తిరిగాయి. పంతొమ్మిది వందల నలభై నాలుగులో సోవియట్ సైన్యం బెలారస్ను విముక్తం చేసింది. అయితే బెలారస్ నాశనమైంది. నగరాలు, క్షేత్రాలు, పరిశ్రమలు అన్నీ పాడైపోయాయి. మిన్స్క్ నగరం పూర్తిగా పునర్నిర్మాణం దశకు వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్లో కూలిపోవడం వల్ల బెలారస్కు స్వతంత్రం లభించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆగస్టు ఇరవై ఐదున బెలారస్ అధికారికంగా స్వతంత్ర దేశంగా ప్రకటించబడింది. అలెగ్జాండర్ లుకషెంకో అనే నేత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అధ్యక్షుడిగా ఎన్నికై అప్పటి నుండి ఇప్పటి వరకు పదవిలో ఉన్నారు. ఆయన బెలారస్లో అత్యధిక కాలం పాలనలో ఉన్న నాయకుడిగా చెప్పవచ్చు. స్వతంత్రం వచ్చిన బెలారస్ పూర్తిగా వెస్టర్న్ కంట్రీస్ ధోరణిని అంగీకరించలేదు. ఇది ఇప్పటికీ రష్యా ప్రభావానికి లోబడి ఉంటుంది. ఇక బెలారస్ యొక్క సంస్కృతి సాంప్రదాయాల విషయానికి వస్తే బెలారస్ అనేది కేవలం ఒక భౌగోళిక భూమి మాత్రమే కాదు, ఇది ఒక సాంస్కృతిక సంపదతో నిండి ఉన్నటువంటి దేశం. ఇక్కడ ప్రజలు జీవన విధానం, వారి పండుగలు, సంగీతం, వేష భాషలు ఇవన్నీ కూడా ప్రత్యేకంగా కనిపిస్తాయి. బెలారస్ దేశంలో రెండు ప్రది ప్రధాన భాషలుగా ఉంటాయి. ఒకటి బెలారష్యన్, రెండోది వచ్చేసి రష్యన్. అయితే నగరాల్లో అధికంగా రష్యన్ మాట్లాడతారు. గ్రామీణ ప్రాంతాల్లో బెలారష్యన్ భాష ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. బెలారష్యన్ ప్రజలు తమ సంస్కృతిని పరిరక్షించడానికి జాతీయ దుస్తులు, సంగీతం, హస్తకళలు వంటి వాటికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. బెలారస్ సంప్రదాయ దుస్తులు విషివాంకా, ఇవి సున్నితమైన చేతి పనితో తయారు చేసిన తెల్లటి లినిన్ వస్త్రాలు. వీటిపై చక్కటి ఎరుపు రంగు డిజైన్లు ఉంటాయి. ఇవి ఆరోగ్యం, సంపద, రక్షణకి చిహ్నాలుగా చెబుతూ ఉంటారు. పండుగల సమయంలో పురుషులు, మహిళలు వీటిని ధరించి తాము వారసత్వానికి గౌరవిస్తామన్న గర్వంతో నడుచుకుంటూ ఉంటారు. బెలారస్ ప్రజలు ఫోక్ సంగీతానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. సాధారణంగా వయోలిన్, బలలైకా, అదేవిధంగా అకార్డియన్ వంటి వాయిద్యాలతో పాటలు పాడతారు. ఈ పాటలు ముప్పై నాలుగు దశాబ్దాల నుంచి వాడుకలో ఉన్నాయి. పండుగల సమయంలో వాల్యంకి అనే ప్రాచీన బెలారషియన్ నృత్యం ఎంతో పాపులర్గా చూడవచ్చు ఇక్కడ. ఇక బెలారస్ ఆహారపు అలవాట్లు చాలా ప్రాముఖ్యమైనవి. ప్రధానంగా బంగాళాదుంపలు, క్యాబేజీలు, బ్రెడ్, మాంసాహారం లాంటివి తీసుకుంటూ ఉంటారు. అత్యంత ప్రసిద్ధి వంటకం డ్రాన్కిని. ఇంకొక ముఖ్యమైన వంటకం మంచాక. ఇలా చాలా విధమైనటువంటి విధానాలు ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా పండుగల విషయానికి వస్తే కుపాలా నైట్, ఇవానా కుపాలా అనే నైట్ పండుగలు జరుపుకుంటారు. క్రిస్మస్ మరియు ఈస్టర్లు ముఖ్యమైన పండుగలుగా ఇక్కడ చూడవచ్చు. ఇక బెలారస్ వ్యవస్థ అనేది చాలా ప్రత్యేకమైనది. రాజకీయ వ్యవస్థ బెలారస్ ఒక రిపబ్లిక్ దేశం, అంటే ప్రజలచే ఎన్నుకోబడిన ప్రభుత్వ వ్యవస్థ ఉంటేనే అదేవిధంగా అయితే ఇది సాధారణ రిపబ్లిక్ కాదని అధికారవాద పాలకులను అథరైజేషన్ రూల్గా చెప్పవచ్చు. ఇక్కడ అధికారాన్ని ఎక్కువగా నియంత్రించేది ప్రెసిడెంట్. ప్రస్తుత అధ్యక్షుడు అలెగ్జాండర్ లుకషెంకో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి పదవిలో కొనసాగుతున్నారు. ఇది యూరోప్లోని అత్యంత కాలం పదవిలో కొనసాగుతున్న నాయకుల్లో ఒకరికి చెందుతుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో బెలారస్ స్వతంత్రం అనంతరం జరిగిన మొదటి అధ్యక్ష ఎన్నికల్లో లుకషెంకో గెలిచారు. ఆయన వాగ్దానం అవినీతిని తొలగించడం, దేశ భద్రతను మెరుగుపరచడం. కానీ కాలక్రమేణా ఆయనే బెలారస్ రాజకీయ వ్యవస్థను పూర్తిగా తన చేతుల్లోకి తీసుకున్నారు. ఆయన పాలనలో పత్రికా స్వేచ్ఛ పరిమితమైంది. ఎన్నికల నిర్వహణపై అనేక ఆరోపణలు వచ్చాయి మరియు విపక్ష నాయకులను అరెస్టు చేయడం వంటి ఘటనలు చోటు చేసుకున్నాయి.
ఇలా బెలారస్ మూడు ప్రభుత్వ శాఖలు కలిగి ఉంది: Executive, legislative, judiciary system. Executive అంటే అధ్యక్షుడు ముఖ్య అధికారుగా ఉంటాడు. ప్రధాని ఆయన నియమించిన వ్యక్తిగా ఉంటారు. పవర్ ఎక్కువగా ఉండదు ఈయనకి. లెజిస్లేటివ్ బ్రాంచ్ బ్రాంచ్లో నేషనల్ అసెంబ్లీ అనే పార్లమెంట్ ఉంటుంది. ఇక్కడ రెండు భాగాలు, House of Representatives, Council of రిప్రజెంటేటివ్స్గా ఉంటారు. అయితే ఇవి చాలా సందర్భాల్లో అధ్యక్ష నిర్ణయాలకు కేవలం ముద్ర వేయడానికి ఉపయోగపడతాయి. ఇక మూడవది జ్యుడిషియరీ అంటే న్యాయ వ్యవస్థ. సుప్రీంకోర్టు, ఆర్థిక కోర్టు వంటివి ఉంటాయి. కానీ వాటిపై ఎగ్జిక్యూటివ్ ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల చాలా విమర్శలు ఎదుర్కొంటుంది. బెలారస్లో జరిగే చాలా ఎన్నికలు అంతర్జాతీయంగా న్యాయంగా జరగలేదని విమర్శలు వస్తున్నాయి. ప్రజాస్వామ్య సంస్థలు, మానవ హక్కుల సంఘాలు ఇవి గత ఇరవై ఏళ్లలోనూ ఎన్నో సమస్యలు ప్రస్తావించాయి. రెండు వేల ఇరవై ఎన్నికల్లో లుకషెంకో మరోసారి గెలుపొందారు. కానీ ఈసారి విపక్షాలు మరియు ప్రజలు బహిరంగంగా ఆందోళనలు చేశారు. అధికారిక పక్షం బలవంతంగా ఆందోళనను అదుపులో చేసి అదుపు చేసింది. బెలారస్ సాధారణంగా రష్యా ప్రాధాన్యతను అంగీకరిస్తూ వెస్టర్న్ కంట్రీస్ నుంచి కొంత దూరంగా ఉంటుంది. ఈ కారణంగా యూరోపియన్ యూనియన్ మరియు అమెరికా తరచుగా బెలారస్పై ఆంక్షలు విధిస్తూ ఉంటాయి. అయినా దేశం ఆర్థిక, వాణిజ్యపరంగా రష్యాపై ఆధారపడి అధికంగా అభివృద్ధి చెందుతుంది. ఈ విధంగా చూస్తే బెలారస్లో ప్రజాస్వామ్యం ఉన్నట్టుగానే ఉంది, కానీ ఇది నిజంగా ప్రజల చేతుల్లో ఉన్న శక్తిగా చెప్ప చెప్పలేము. ఎందుకంటే ఇక్కడ ఒక వ్యక్తి ఆధిపత్యంలో ఉండడం చాలా గమనార్హంగా ఉంది. ఇలా ఆర్థిక వ్యవస్థ కూడా బెలారస్ది చాలా గొప్పగా ఉంది. బెలారస్ దేశ ఆర్థిక వ్యవస్థ పరిశీలిస్తే ఇది పూర్తిగా వెస్టర్న్ కంట్రీస్ మార్కెట్ ఎకానమీ తరహా కాదు. కానీ అలాగే సోవియట్ యూనియన్ పా విశేషంలో చూస్తే సోవియట్ స్టైల్ ప్లాన్డ్ ఎకానమీగా కూడా కాదు. ఇది ఒక హైబ్రిడ్ ఎకానమీ. అంటే ప్రభుత్వ నియంత్రణ అధికంగా ఉండే విధంగా తక్కువ స్థాయిలో ప్రైవేట్ రంగం కూడా పాల్గొంటున్న వ్యూహం. అంటే ఇక్కడ సోషలిస్టిక్ రిప్ కాదు కానీ అలా క్యాపిటలిస్టిక్ కూడా ఉండదు. బెలారస్లో అత్యధిక పరిశ్రమలు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్, పవర్, కమ్యూనికేషన్, ఫ్యాక్టరీస్ అన్నీ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే పనిచేస్తూ ఉంటాయి. ఉద్యోగాలలో యాభై శాతం కంటే ఎక్కువ మంది సర్కారీ రంగంలోనే పనిచేస్తూ ఉంటారు. ఈ విధంగా బెలారస్ మార్కెట్ ఆర్థిక వ్యవస్థ కంటే రాష్ట్రీయంగా నియంత్రణ వ్యవస్థ అని చెప్పవచ్చు. ప్రధాన పరిశ్రమలు మెషినరీ మరియు హైవే వాహనాలు, రసాయన పరిశ్రమలు, టెక్స్టైల్స్ మరియు మరియు ఫుడ్ అవుట్ ప్రొడక్షన్, వ్యవసాయంపై ఆధారపడి ఉంది ఈ దేశం. రష్యాపై ఆధారపడే వాణిజ్య విషయం ఏమిటంటే రష్యా నుండి చౌకగా గ్యాస్ నుండి నూనె అందించబడుతుంది. బెలారస్ నుండి ముడి పదార్థాలు, ట్రాక్టర్స్, ఫర్టిలైజర్స్ రష్యాకు ఎగుమతి అవుతూ ఉంటాయి. ఇలా చాలా సందర్భాల్లో రష్యాపై ఆధారపడింది బెలారస్ దేశం. అంతర్జాతీయంగా బెలారస్ రాజకీయ వ్యవస్థపై వ్యతిరేకంగా పోరాడడంతో పచ్ పాశ్చాత్య దేశాలు తరచూ ఆర్థిక అంశ శాంక్షన్స్ విధించడం జరుగుతుంది. ఈ కారణంగా దేశంలో విదేశీ పెట్టుబడులు తక్కువగా ఉన్నాయి. ఇది బెలారస్ అభివృద్ధికి అడ్డంకిగా మారుతుంది. అయితే ప్రభుత్వం IT sector మీద దృష్టి పెడుతూ హైటెక్ పార్క్ అనే ఒక ప్రత్యేక టెక్ జోన్ను అభివృద్ధి చేసింది. ఇలా బెలారస్ ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతూ ఉంది.
ఇంత ఒక చిన్న దేశం అయినప్పటికీ బెలారస్ అనేది ఒక గొప్ప చరిత్ర కలిగి ఉంది. ఈ దేశం గురించి చాలా విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బెలారస్ ఒక గొప్ప ప్రాముఖ్యం కలిగినటువంటి దేశం. దీనిని మనం చాలా విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో తప్పకుండా చూడాలి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. జై హింద్.